Tu me feriado, అప్పుడు ఏం చెప్పిన చాలా మంది టికెట్ రాదనుకున్నారు చాలా మంది ఎన్నికల్లో గెలవలేం అనుకున్నారు గెలిచినావా మరి ఈరోజు ఆరుగడ్డలో ఎప్పుడు లేని విధంగా మరి ప్రజలు బయటకు వచ్చి కార్యకర్తలు బయటకు వచ్చి చాలా కసిత ఈరోజు ఓట్లు వేస్తున్నారు ఎందుకంటే కసి ఉన్నారు ఈ రోజు బయటికి రానియకుండా కేసులు వేసారు ఈరోజు పాటలు పెట్టుకొని నా ముందే డ్యాన్స్ వేసే వాళ్ళు ఎవరు తెలుస్తా కేసులు పెట్టించుకొని నా కోసం నా కోసం జైలుకి పోయిన వాళ్ళు ఈరోజు డ్యాన్స్ వేస్తున్నారు ఈ రోజు నేను చెప్తున్నా చేస్తాం రాజకీయం కూడా ఇక్కడికి ఇచ్చేసిన నా కార్యకర్తలు ఈ రోజు గుండెల మీద చేయడం